నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఇద్దరు కువైటీలు ఒకరిపైన ఒకరు ఆల్ షామియా పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేసుకోవడం జరిగింది. అలాగే ఒకరు నన్ను కొట్టారంటే మరొకరు నన్ను కొట్టారని చెప్పేసి ఒకరిపైన ఒకరైతే ఫిర్యాదు చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కువైటీ తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ తనను ఉద్దేశపూర్వకంగా కొట్టినట్లు కేసు పెట్టడం జరిగింది. అలాగే షామియాలోని ఒక దుబార్ దగ్గర నేను వెళుతూ ఉన్నానని చెప్పేసి, అలాగే మరొక కువైటీ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో తనను లోపలికి ప్రవేశించకుండా, దుబార్ లోపలికి ప్రవేశించకుండా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ తనైతే తన యొక్క వాహనం ముందు వాహనాన్ని ఆపాడని చెప్పేసి, అలాగే రెండవ వ్యక్తి ఎవరైతే ఉన్నారో రెండవ కువైటీ తనైతే ఫిర్యాదు చేస్తూ మొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో తన యొక్క ఫోన్లో నా యొక్క వీడియోనైతే రికార్డు చేయడం జరిగింది. నా యొక్క అనుమతి లేకుండా అలాగే వీడియో తీశారని చెప్పేసి, దుబార్ దగ్గర నేను సరైన లైన్లోనే డ్రైవింగ్ చేస్తూ ఉన్నానని చెప్పేసి, మొదట కువైట్ ఎవరైతే ఉన్నాడో అతను అకస్మాత్తుగా వచ్చేసి నా యొక్క వాహనం ముందు బండి ఆపివేశాడు. దీంతో నేను బండి ఆపవలసి వచ్చింది. ఆ తర్వాత అతను కారు రోడ్డుకు అడ్డంగా పెట్టేసి తీకపోయేసరికి ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగిందని చెప్పేసి, అతను ముందుగా తన యొక్క వాహనాన్ని స్పీడుగా తీసుకుని వచ్చి నా యొక్క వాహనాన్ని ఢీకొట్టాడని చెప్పేసి ఆ యొక్క ఇద్దరు కువైటీలు ఒకరిపైన ఒకరు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.